హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం హార్టాగ్ కమిటీ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇదంతా కూడా మనం PIE విద్యా దృక్పథాల్లో భాగంగా మనం ఇవన్నీ కూడా చేసుకోవడం అయితే జరుగుతుంది, విద్యా దృక్పథాలు. సో అదేవిధంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడానికి అయితే నాకు ఉత్సాహాన్ని అయితే ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఇంకా వీడియోస్ ఎక్కువ తీసుకురావడానికి నాకు ఎనర్జీని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు నేను ప్రతి లెసన్కు సంబంధించిన information text book reading videos అయితే చేయడం జరిగింది. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా PIE క్లాసులు, అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన క్లాసులు కూడా నేను చేయడం జరుగుతుంది, చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి ప్రతి లెసన్ నుంచి బిట్స్ రూపంలో కూడా క్లాసులు చేయడం జరుగుతుంది, చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి Hartog committee, Hartog committee. So దీనికి సంబంధించిన వివరణ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో దీని నేపథ్యం కనుక ఒకసారి మనం చూసినట్లయితే నియామకం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సైమన్ కమిషన్కు సహాయక కమిటీగా దీనిని నియమించడం జరిగిందనమాట. సైమన్ కమిషన్ సైమన్ కమిషన్ కూడా మనకి నైన్టీన్ ట్వంటీ నైన్లోనే రావడం జరుగుతుందనమాట. సో అధ్యక్షుడు వచ్చేసి దీనికి హార్టాగ్ కమిటీకి అధ్యక్షుడు sir Philip Hartog sir Philip Hartog. కారణం పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల తర్వాత విద్యా బాధ్యతలు భారతీయుల చేతుల్లోకి అంటే డ్యూయల్ గవర్నమెంట్ వచ్చాయి. సో ఈ కాలంలో విద్యా వ్యాప్తి జరిగినప్పటికీ నాణ్యత తగ్గిపోయింది. సో దీనికి సమీక్షించడమే ఈ కమిటీ ప్రధాన ఉద్దేశం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటి, మనకి డ్యూయల్ గవర్నమెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు విద్య అనేది భారత చేతుల్లోకి రావడం జరిగింది కాబట్టి, సో భారతదేశం కూడా విద్య గురించి చూస్తుంది కాబట్టి అప్పుడు విద్యలో నాణ్యత తగ్గిపోయిందని చెప్పి దాన్ని మెరుగుపరచాలని చెప్పేసి ఈ కమిటీని తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీనికి అధ్యక్షుడు వచ్చేసి సర్ ఫిలిప్ హార్టాగ్. సో దీన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో నియమి నియమించడం జరిగింది ఈ కమిటీని. సో ఇక్కడ చూసినట్లయితే రెండవది ప్రధాన సిఫార్సులు, కీలక పదాలు కనుక మనం చూసినట్లయితే హార్టాగ్ కమిటీ అనగానే మనకు గుర్తుకు రావాల్సిన రెండు ముఖ్యమైన పదాలు చూసినట్లయితే వృధా, వేస్టేజ్, స్తబ్దత, స్టాగ్నేషన్. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అండి మన కాంపిటేటివ్ ఓరియంటెడ్లో.
ఈ వృధా స్తబ్దత గురించి చెప్పిన వారు ఎవరు ఒక బిట్ అవుతుంది. అందులో వృధా అంటే ఏమిటి అనేది ఒక బిట్టు, స్తబ్దత అంటే ఏమిటి అనేది ఒక బిట్టు, సో ఇవి ఇవి దేని గురించి డిస్కస్ చేస్తాయి అనేది ఒక బిట్టు. సో ఈ విధంగా చాలా రకాలుగా ఇందులో నుంచి మనల్ని ఎన్నో క్వశ్చన్లు అడిగిన సందర్భాలు అయితే ఉండడం జరిగిందనమాట ఈ హార్టాగ్ కమిటీ నుంచి. సో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ వృధా అంటే ఏంటంటే ఒక విద్యార్థి ప్రాథమిక విద్య పూర్తి చేయకుండానే మధ్యలో బడి మానేయాల్సి మానేయడాన్ని ఏమంటారు ఇక్కడ వృధా అని అనడం జరుగుతుందనమాట. వృధా అనేది అనడం జరుగుతుంది. సో దీనివల్ల ప్రభుత్వ నిధులు, సమయం వృధా అవుతున్నాయి అనేది కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. అంటే ఒక వ్యక్తి మీద గవర్నమెంట్ ఎంతో కొంత ఇన్వెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో మధ్యలోనే పిల్లవాడు ఆగిపోవడం వల్ల ఆ వేస్ట్, ఆ మనీ ఖర్చు అవుతుంది కానీ పిల్లవానికి చేరట్లేదు అనేది ఇక్కడ వేస్టేజ్గా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే పిల్లవాడు మధ్యలోనే బడి మానేయడాన్ని వృధా అని అనడం జరుగుతుంది. స్తబ్దత అనంటే స్టాగ్నేషన్ అంటే ఒక విద్యార్థి ఒకే తరగతిలో ఒకటి కంటే ఎక్కువ సంవత్సరాలు ఉండిపోవడాన్ని ఫెయిల్ అవ్వడం స్తబ్దత అంటాం. అంటే నార్మల్గా చూస్తే ఎక్కడ అనేది మనకు ప్రైమరీలో కానీ హయ్యర్ సెక్షన్లో ఫెయిల్ అనేది ఉండదు. టెన్త్ బిలో ఓన్లీ టెన్త్లోనే మనకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. అందులో ఫెయిల్ అవుతే మళ్ళీ సప్లీలు ఉంటాయి, మళ్ళీ రాసుకొని మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది, లేదంటే మళ్ళీ టెన్త్ క్లాస్ చదవడం ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ స్తబ్దత అంటే ఒక విద్యార్థి ఒకే తరగతిలో ఒకటి కంటే ఎక్కువ సంవత్సరాలు, అంటే ఐదో తరగతి చదివి మళ్ళీ ఐదో తరగతి చదవడం, ఎనిమిదో తరగతి చదివి మళ్ళీ ఎనిమిదో తరగతి చదవడం, తొమ్మిదో తరగతి చదివి మళ్ళీ తొమ్మిదో తరగతి చదవడం, ఈ విధంగా ఒకే తరగతిని రెండుసార్లు ఎక్కువసార్లు చేసినట్లయితే అందులోనే ఉండిపోవడాన్ని మనం ఇక్కడ ఏమంటాం, స్తబ్దత అని అనడం జరుగుతుందన్నమాట. వృధా అంటేనేమో డ్రాప్ అవుట్ అవ్వడం, స్తబ్దత అంటేనేమో చదివిందే మళ్ళీ చదవడం. సో ఈ విధంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ప్రాథమిక విద్య కొత్త బడులు కట్టడం కంటే ఉన్న బడులను బలోపేతం చేయాలని సూచించింది. కనీసం నాలుగేళ్ల పాటు ప్రాథమిక విద్య కొనసాగాలని పేర్కొంది. ప్రాథమిక విద్య ఏం చెప్తుందండి, కొత్త బడులు కట్టడం కంటే ఉన్న బడులను బలోపేతం చేయండి, అదేవిధంగా కనీసం నాలుగేళ్ల పాటు ప్రాథమిక విద్య కొనసాగాలని పేర్కొంది. ప్రాథమిక మాధ్యమిక విద్య అందరూ ఉన్నత విద్యకు అంటే యూనివర్సిటీ వెళ్ళాల్సిన అవసరం లేదని, అకాడమిక్ సామర్థ్యం లేని విద్యార్థులను ఎనిమిదవ తరగతి తర్వాత వృత్తి విద్యా కోర్సులలో అంటే వృత్తి కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటి వైపు మళ్లించాలని సూచించడం జరిగింది. అంటే అందరూ యూనివర్సిటీ స్థాయిలో వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ చదువుకున్నా, ఎనిమిదో తరగతి చదువుకున్నా కూడా వృత్తి ఏదో ఒక వృత్తి సైడ్ వెళ్ళి దాన్ని నేర్చుకొని మీరు ఉన్నత పొజిషన్కి వెళ్ళొచ్చు అనేది కాన్సెప్ట్ అనమాట. అంటే ఎనిమిదవ తరగతి తర్వాత కూడా వృత్తి విద్యా కోర్సులు ఏమైతున్నాయో వాటి సైడు వాళ్ళని మళ్లించాలనేది ఇక్కడ చూ సూచించడం జరిగింది హార్టాగ్ కమిటీ. ఉన్నత విద్య గురించి ఏం చెప్పిందంటే విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాలను కఠినతరం చేయాలి, కేవలం ప్రతిభావంతులకు మాత్రమే ఉన్నత విద్యను పరిమితం చేయాలని పేర్కొంది. సో ఈ విధంగా ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఎంసీక్యూస్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, భారత విద్యా వ్యవస్థలో వృధా స్తబ్దత, వేస్టేజ్ స్టాగ్నేషన్ అనే సమస్యలను గుర్తించి పరిష్కారాలు సూచించిన కమిటీ ఏది? So first option Hunter commission, రెండు సాడ్లర్ కమిషన్, మూడు హార్టాగ్ కమిటీ, నాలుగు సార్జెంట్ నివేదిక. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే భారతదేశ విద్యా వ్యవస్థలో వృధా అదేవిధంగా స్తబ్దత గురించి చెప్పిన కమిటీ ఏది అంటే మనం ఇక్కడ సి ఆప్షన్ని మనం కరెక్ట్ ఆన్సర్గా మనం చెప్పవచ్చు. హార్టాగ్ కమిటీ దీని గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ వృధా అంటే స్తబ్దత అంటే ఏంటంటే వృధా అంటేనేమో డ్రాప్ అవ్వడం, స్తబ్దత అంటేనేమో చదివిందే మళ్ళీ, అంటే ఎనిమిదవ తరగతి రెండు మళ్ళీ ఎక్కువసార్లు చదవడం, ఏడో తరగతి చదివింది మళ్ళీ ఏడో తరగతి అంటే ఫెయిల్ అయ్యో లేకపోతే కొన్ని రోజులు రాక మళ్ళీ అదే తరగతులు చదవడము, సో ఈ విధంగా ఉండడం అనమాట. దీన్ని మనం స్తబ్దత కింద తీసుకుంటాము. వృధా అనేది డ్రాప్ అవుట్ కావడం. ఇది సార్జెంట్ కమిటీ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, సి అనేది కరెక్ట్ ఆన్సర్. వివరణ: హార్టాగ్ కమిటీ ప్రాథమిక విద్యలో నాణ్యత లోపించడం వల్ల డ్రాప్అవుట్స్ అంటే వృధా పెరుగుతున్నాయని మొదటిసారిగా గణాంకాలతో సహా వివరించింది. గణాంకాలతో సహా వివరించి చెప్పడం జరిగింది. సెకండ్ వన్ చూసినట్లయితే హార్టాగ్ కమిటీ హార్టాగ్ కమిటీ సిఫార్సుల మేరకు హార్టాగ్ కమిటీ సిఫార్సుల ప్రకారం స్తబ్దత అంటే ఏమిటి? స్తబ్దత అంటే ఏమిటి? ఫస్ట్ వన్ బడికి రాకపోవడం, సెకండ్ వన్ ప్రాథమిక విద్య పూర్తి చేయకుండానే మానివేయడం, థర్డ్ వన్ ఒకే తరగతిలో ఒకటి కంటే ఎక్కువ సంవత్సరాలు ఉండడం, ఫోర్త్ వన్ ఉన్నత చదువులకు వెళ్ళిపోవడం. సో మీకు కనుక దీనికి సంబంధించిన ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్తబ్దత అని అంటే అక్కడ వృధా స్తబ్దత గురించి ఎవరు చెప్పారు? హార్టాగ్ చెప్పాడు. వృధా అంటే ఏమిటి? డ్రాప్ కావడం, అంటే డ్రాప్ కావడం. మరి స్తబ్దత అంటే ఏంటంటే ఒకే తరగతిని ఒకటి కంటే ఎక్కువ సంవత్సరాలు చదవడం. సో ఇక్కడ ఎక్కడ ఉందండి అది? థర్డ్ అనేది కరెక్ట్ ఆప్షన్గా మనం చెప్పవచ్చు.
ఇక్కడ చూడండి థర్డ్ అనేది కరెక్ట్ ఆప్షన్. సో ఇక్కడ చూడండి స్తబ్దత థర్డ్ ఆప్షన్, థర్డ్ ఎక్కడ ఇక్కడ థర్డ్ అనేది కరెక్ట్ ఆప్షన్గా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనం చూసినట్లయితే థర్డ్ వన్, మాధ్యమిక విద్య తర్వాత విద్యార్థులను వృత్తి విద్యా కోర్సుల వైపు మళ్లించాలని హార్టాగ్ కమిటీ ఎందుకు సూచించింది? ఎందుకు సూచించింది? ఫస్ట్ వన్, విశ్వవిద్యాలయాలపై ఒత్తిడి తగ్గించడానికి మరియు నిరుద్యోగాన్ని అరికట్టడానికి. సెకండ్ వన్, భారతీయులకు చదువు అబ్బదని భావించడం వల్ల. థర్డ్ వన్, బ్రిటిషు ఫ్యాక్టరీలకు పనివారు కావాలి కాబట్టి. ఫోర్త్ వన్, గ్రామీణ విద్యను ప్రోత్సహించడానికి గ్రామీణ విద్యను ప్రోత్సహించడానికి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసినట్లయితే ఇక్కడ ఏం చెప్తున్నారండి, మాధ్యమిక విద్య తర్వాత విద్యార్థులను వృత్తి విద్యా కోర్సులకు వైపు మళ్లించాలని హార్టాగ్ కమిటీ ఎందుకు సూచించింది అంటే దీనికి ఆన్సర్ ఫస్ట్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. విశ్వవిద్యాలయపై ఒత్తిడి తగ్గించి నిరుద్యోగాన్ని అరికట్టడానికి ఇది తీసుకురావడం జరిగిందనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే మాధ్యమిక తర్వాత తర్వాత కూడా వృత్తి విద్యా సైడ్ వెళ్ళినట్లయితే ఆ కోర్సులు నేర్చుకొని మీరు భవిష్యత్తుని కంటిన్యూ చేసుకోవచ్చు. యూనివర్సిటీ విద్యని ఓన్లీ మంచి చదువు వచ్చిన వారికే ఇవ్వాలనేది ఇక్కడ డిసైడ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడండి, ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. వివరణ, సామర్థ్యం లేని వారు కూడా డిగ్రీలు చేయడం వల్ల నిరుద్యోగం అనేది పెరుగుతుందని, దానికి బదులు వారు వృత్తి విద్య నేర్చుకోవడం ఉత్తమమని కమిటీ భావించింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే అంశము జాబితా ఏ అంశము జాబితా బి వివరణ, వృధా, స్తబ్దత, హార్టాగ్ కమిటీ, కన్సాలిడేషన్. సో ఇవన్నీ మనం చూద్దాం. వృధా అంటే ఏంటండి? వృధా వృధా అంటే బడి మధ్యలో మానివేయడం. స్తబ్దత స్తబ్దత అంటే ఒకే తరగతిని రెండు సార్లు లేదా ఎక్కువ సార్లు చదవడం. హార్టాగ్ కమిటీ ఇక్కడ సైమన్ కమిషన్ సహాయక కమిటీ. కన్సాలిడేషన్ అంటే నాణ్యత పెంచడంపై దృష్టి. సో ఇక్కడ చూసినట్లయితే ఒకటి రెండు, ఏ అనేది రెండు, బి అనేది నాలుగు, సి అనేది ఒకటి, ఇది మూడు. రెండు నాలుగు ఒకటి మూడు, రెండు నాలుగు ఒకటి మూడు, రెండు నాలుగు ఒకటి మూడు. సో ఇది కరెక్ట్ ఆన్సర్గా మీరు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేను ప్రతి దానికి కూడా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే వాటికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం అయితే మీరు మన ఛానల్ అయితే ఫాలో చేయండి. అదేవిధంగా సోషల్కి ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా కూడా మన ఛానల్లో సైకాలజీ, అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్, అదేవిధంగా సోషల్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా నేను ఇక్కడ చేయడం అయితే జరుగుతుందనమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఇదంతా కాన్సెప్ట్ విన్నారు కదా, దీంట్లో నుంచి నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి. అది మీరు కరెక్ట్గా ఆన్సర్ చేసినట్లయితే ఇదంతా మీకు ఒక క్లారిటీ వచ్చిందనేది నాకు అర్థమవుతుంది. సో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఆ క్వశ్చన్కి. క్వశ్చన్ ఏంటంటే, క్వశ్చన్ హార్టాగ్ కమిటీ ఏ కమిషన్ సబ్ కమిటీగా రావడం జరిగింది? హార్టాగ్ కమిటీ ఏ కమిషన్ యొక్క సబ్ కమిటీగా రావడం జరిగింది? సో తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే వీడియోని కంప్లీట్గా మళ్ళొకసారి వింటే మీకు ఆన్సర్ అనేది దొరికిపోతుంది. ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ all the best, thank you, జై హింద్.